Hi friends, welcome to Chinni kitchen. నానబెట్టిన మినప్పప్పు పొట్టుతో ఇలా వడియాలు చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా హెల్దీ కూడా. ఇప్పుడు మినప్పప్పు పొట్టుతో వడియాలు ఎలా పెట్టాలో చూపించబోతున్నా. మినప్పప్పు పొట్టు తీసుకుని నాలుగైదు సార్లు నీట్గా కడిగి పెట్టుకోవాలి. ఒక మిక్సీ జాలర్ తీసుకుని కొద్దిగా అల్లం ముక్కలు వేసుకోవాలి. పావు కిలో పచ్చిమిర్చి ఇలా పీసులుగా కట్ చేసి వేసుకుని గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. మినప్పప్పు పొట్టు తీసుకుని నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఈ మినప్పప్పు పొట్టులో ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి, ఒక స్పూన్ జీలకర్ర, ఒక కప్పు సగ్గుబియ్యం వేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకోవాలి. కడిగి పెట్టుకున్న మినపప్పుని తీసుకుని గ్రైండ్ చేసుకోవాలి. మినపప్పుని ఎక్కువ నానబెట్టుకున్నప్పుడు ఇలా మినపప్పు పొట్టుతో వడియాలు పెట్టుకుంటే చాలా బాగుంటాయి. పప్పు చారు అన్నంలోకి, చారు అన్నంలోకి, సాంబార్ అన్నంలోకి చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. మా అమ్మ అయితే ఎప్పుడు వడియాలు పెట్టినా ఇలా మినపప్పు పొట్టుతో వడియాలు పెట్టేసేది. చాలా చాలా బాగుండేవి. ఇలా మినపప్పుని గట్టిగా రుబ్బుకుని పెట్టుకోవాలి. గ్రైండ్ చేసి పెట్టుకున్న మినపప్పును కూడా వేసుకుని ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఓకే చూడండి, ఇదంతా ఇలా మిక్స్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడైతే వడియాలు పెట్టేసుకుందాం. నేనైతే ఇప్పుడు పైకి పట్టుకెళ్ళా. ఈరోజైతే చాలా ఎండ ఉంది. ఒక కవర్ తీసుకుని ఆ కవర్ మీద చిన్న చిన్న వడియాల్లా పెట్టేసుకోవాలి. ఎండ ఎక్కువగా ఉండడం వల్ల కనిపించడం లేదు సరిగ్గా. వడియాలైతే అన్నీ పెట్టేసా. ఇలా ఫైవ్ డేస్ వరకు ఈ వడియాలని ఆరబెట్టుకోవాలి.
ఓకే చూడండి, మినప్పొట్టుతో వడియాలు అయితే రెడీ అయిపోయాయి. చూడండి, ఫైవ్ డేస్లో చాలా బాగా ఆరాయి. ఇవి బూడిద గుమ్మడికాయ వడియాలు వీడియో పెట్టాను కదా. ఇవి మినప్పప్పు పొట్టుతో వడియాలు. ఇప్పుడు ఫ్రై చేసి చూపిస్తా. ఫ్రై చేసిన తర్వాత ఈ వడియాలు చాలా బాగుంటాయి, చాలా క్రిస్పీగా ఉంటాయి. పప్పుచారు అన్నంలోకి, సాంబార్ అన్నంలోకి, చారు అన్నంలోకి చాలా చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి, ఫ్రై చేసిన తర్వాత వడియాలన్నీ బాగా ఫ్రై అవ్వాయి. సగ్గుబియ్యం కూడా చూడండి, చాలా క్రిస్పీగా ఉన్నాయి వడియాలు, చాలా టేస్టీగా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.